హలో నమస్తే, good morning, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. ఈరోజు చాలా అంశాలు కూడా తీసుకొచ్చాను. ఈరోజు మనం చాలా అంశాల గురించి కూడా చర్చించుకోవాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను ఎల్లవెల్లలా చేస్తున్నా. నిజానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోబోతున్నాం. Y R T V Telugu news channel ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో ఎప్పుడైనా విపక్ష పాత్ర పోషించి తెలంగాణ ప్రజలకు వాస్తవాలను తెలియజేస్తూ నిత్యం అనునిత్యం తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తుంది వైఆర్టీవీ. నేను ఒకటే మాట చెప్తున్నా, ఆ రోజు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నా, నేడు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, రేపు భారతీయ జనతా పార్టీ ఉన్నా, ఎల్లుండి కమ్యూనిస్టు పార్టీలున్నా, ఎవరు అధికారంలో ఉన్నా కూడా నా ప్రశ్న అనేది ఆగదు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. మన మీద అక్రమ కేసులు బనాయించడం అసలు ఎలాంటి, నిజానికి వాస్తవానికి మనం ఏదైనా తప్పు చేశామంటే అదో పద్ధతి. అక్రమ కేసులు బనాయిస్తూ ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో మొత్తానికి దేనికి తలెగ్గేది లేదు. అరెస్టు చేసుకో, జైలు తీసుకపో, నువ్వు నా ప్రాణాన్నే తీయదలుచుకుంటే మాత్రం తెలంగాణలో అగ్గి రాజేస్తుంది. నా ప్రాణానికి, నేను లైవ్లోనే చెప్తున్నా ఈరోజు వైఆర్టీ వేదిక మీద, నా ప్రాణానికి ఏం జరిగినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులు, సీతక్క, దానితో పాటు మాజీ మావోయిస్టులు తనతో తిరిగే ప్రతి ఒక్కరు అందరూ బాధ్యులే. నా ప్రాణానికి ఏం జరిగినా కూడా వీళ్ళందరిది బాధ్యతనే. నాకు ఏ హాని జరిగినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, సీతక్క ఇద్దరు బాధ్యత వహించాలి. లేదు కాదు కూడదంటే కుదరదు. నాకు ప్రాణహాని ఉంది. ఈరోజు నేను రాష్ట్ర డీజీపీ గారికి లేఖ రాసిన. ఏమని రాసిన? అందరికీ రాసిన, ఆల్మోస్ట్ తెలంగాణ గవర్నర్తో సహా ఎవరెవరికి రాసిన అనేది ఒకసారి మీకే చూపెడతా. తెలంగాణ ప్రజలారా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇగో నేను చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా. ఈరోజు ఏంది అంటే నా మీద చాలా రకాలుగా కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. రాష్ట్ర డీజీపీకి నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉంది అని చెప్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దాంతోపాటు ములుగు జిల్లా ఎమ్మెల్యే ప్రస్తుత మినిస్టర్ సీతక్క, దాంతోపాటు తన చుట్టూ ఉండే అనుచరులు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ నాకు నాకు ఏం జరిగినా బాధ్యత మీదే. మీరు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఒకటే మాట అన్న, ఇక్కడ ఏంటి అసలు ఏంటి సమస్య రంజిత్ అంటే చాలా క్లియర్గా చెప్తా, మీరు ఒకసారి ఆలోచించండి.
నేను ఎక్కువ చెప్పా, ఒకటే విషయం చెప్తా. YRTV Telugu news channel నేను ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాలుగా రాజకీయ పార్టీలకు మీ అందరికీ తెలుసు, మీడియాలో ప్యాకేజీలు ఉంటాయి అంటే ఏదైనా సపోర్ట్ చేస్తే మనకి ఏదో రకంగా సహకారం కానీ ఇతరత్ర అదంతా ఉంటుంది. నేను ప్ర ఎవరినైతే చాలామందికి కూడా రాజకీయ నాయకులకు సపోర్ట్ చేసినామా చేయలేదా పక్కన పెడితే ఇరవై వేల వీడియోలు చేసినామా? రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు నేను చాలా దారుణంగా ఇదే తీన్మార్ మల్లన్న, రఘు, లేకపోతే కాళోజీ టీవీ, జిఎస్ఆర్ శివరామరెడ్డి కానీ, లేకపోతే చాలా ఛానల్ వాళ్ళందరికంటే భయంకరమైన ఎక్కువ లైవ్లు పెట్టినా ఎక్కువగా కూడా మాట్లాడిన. ఏ ఒక్కరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం ఏమనలే. కానీ రంజిత్ గారు మీ ప్రశ్న ఆపాలే, మీరు మాట్లాడకూడదు. వచ్చి యాభై రోజులు కూడా అయితే లేదు, మీకేమైంది, ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు? అమ్ముడు పోయారా? ఆధారాలు చూపెట్టన్నా. రాష్ట్ర ప్రభుత్వం మీదే, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీ దగ్గరనే ఉంది, అన్నీ మీ దగ్గర పెట్టుకొని నన్ను అడిగితే ఏమొస్తా సారు అన్న. లేదు. మరి ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక అనేది ఒకటి ఉంటే తెలంగాణ ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి, నిజాలు తెలుస్తాయి, ఏంటి ఏం జరగబోతుంది అనేది తెలుస్తుంది. సరే, బాపు నువ్వేరా అని ఒక వీడియో ట్రోల్ అయింది. దాని తర్వాత ఒక పబ్లిక్ కాలర్ ఏమని చెప్పిండు, నాకు నా భార్య పొద్దంతా పనికి పోయొచ్చినాం, ఇంతంత బువ్వ కూర వండుకుంటే ఇద్దరికి మా ఆవిడకు నాకు మాట మాట వచ్చి రేవంత్ రెడ్డి పెట్టిన బస్సు ఏదైతే ఉందో అది ఎక్కి వెళ్ళిపోయిందంటే నేను నవ్విన. లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు చండి పెడతారని నేను ఆ మాటను పరిగణలోకి తీసుకోలే. ఈ రెండు వీడియోలట వీళ్ళని చాలా ఇబ్బందికరంగా గురి చేసినాయట. అంటే నేనేమంటున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే ఎందుకు మంచిది అని నేను ఎందుకు చెప్పినా అంటే, ఈరోజు కరెంటు కోతల విషయంలో కానీ, నాగార్జున సాగర్ పక్కన క్రాప్ హాలిడే ప్రకటించడం కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దగ్గర క్రాప్ హాలిడే ప్రకటించడం కానీ, రైతులకు రైతు బంధు వేయకపోవడం కానీ, దాంతో పాటుగా ఇక్కడ వచ్చిన నెలలోనే మెగా డిఎస్సి వేస్తానన్నారు వేయలే, రైతు బంధు పదిహేను వేలు వేస్తానన్నారు వేయలే, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇస్తానన్నారు ఇవ్వలేదు, ఫ్రీ మహిళలకు బస్ పాస్ అని ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం అని పెట్టిలో దానివల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడుతున్నారు అని ప్రశ్నించిన. దానితో పాటు అగ్రికల్చర్ యూనివర్సిటీ దేశంలోనే నాలుగో స్థానం, ఇరవై ఒక్క రకాల వృక్ష సంపద, ఆరు లక్షలకు పైగా మొక్కలు ఉన్నాయి. దానికి ఇంకా కావాలంటే ఇంకా భూమి కావాలంటే దానికి అలాట్ చేయాలి కానీ దాని భూమిని గుంజుకోవడం తప్పు. దాంతో పాటు వెయ్యి కోట్లకు సంబంధించి ఏదైతే హైకోర్టు నిర్మాణానికి చెప్తా అన్నారో అదే వెయ్యి కోట్లల్లా ఐదు వందల కోట్లు తెలంగాణలో ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలలలో కూడా పూర్తి స్థాయిలో మా స్త్రీలందరికీ, నా ఆడబిడ్డలకు టాయిలెట్లు లేవు ఏర్పాటు చేయండి, ఇంకో ఐదు వందలు ఏంది అంటే దవాఖానాల మీద ఖర్చు చేసి మంచి వైద్యం అందించండి అన్న. లేదు లేదు గట్లెట్లా ప్రశ్నిస్తావు అని రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒత్తిడి. ఒకరేమో నిన్ను చంపేస్తా అని, ఇంకొకరేమో బిడ్డ ఇవాళ సాయంత్రం వరకు నేను అబ్స్కాండ్ ఎత్తుకపోడే అని ఇంకొకరు. నాకు చెప్పుతున్నా ముళ్ళు గుచ్చిన చిన్న గాయమైన ఏది జరిగినా నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి నేను బరాబర్ చెప్తున్నాను, అది పది ఛానళ్ళు దిగినాయి. నన్ను అరెస్ట్ చేసినా, చిత్రహింసలు పెట్టినా, చంపే ప్రయత్నం చేసినా, నా మీద కుట్రలు చేస్తే బిడ్డ నువ్వు ఏ తల్లి కడుపులో పుట్టినావు నేను అదే తల్లి కడుపులో పుట్టినా. సినిమా సితారైతే నేను చెప్తున్నా బరాబరి. సీతక్కకు చెప్తున్నా, మీ యొక్క ఏంది కరోనా టైంలో మీరు ఆ మూటలు ఎట్లా మోసిలు, ఎన్ని వందల కోట్లు వచ్చినాయి, ఏం కథ, సిబిఐ దర్యాప్తుకి ఇయ్యమని పూర్తి సమాచారం సేకరించిన. రేపు ఎల్లుండో ఈడీ, సిబిఐ అన్ని దర్యాప్తు సంస్థలకు ఇస్తాం. ఖచ్చితంగా కూడా దాని సమాచారాన్ని సేకరిస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా పనిచేస్తే, ఒక ఎమ్మెల్యేగా ఉంటే, ఒక కార్యకర్త పోయి ఇట్లా శాలువ కప్పితే ఎంబటే గన్మేనో పిఏనో ఇతరత్ర ఉన్న వాళ్ళు ఎంబటే శాలువ తీసుకుంటారు. మీ అందరికీ తెలుసు, మనం బొకే ఇయ్యగానే పక్కన ఉన్న వాళ్ళు తీసుకుంటారు. అలాంటిది మీరు మూటలు మోస్తున్నప్పుడు అక్కడున్న మీ డ్రైవర్ కానీ, మీ పిఏలు కానీ, మీ గన్మెన్లు కానీ, లేకపోతే ఇతరత్ర పార్టీ సభ్యులు కానీ ఎవరు ఎందుకు వాళ్ళు కనబడలే? నువ్వు ఒక్కదానివే ఎందుకు హైలైట్ చేస్తున్నావు? దాంతోపాటు ములుగు జిల్లా మొత్తం ఎంక్వైరీ చేస్తే ఎక్కడైనా రోడ్డు పక్కనున్న గ్రామాలకు ఎక్కడ ఇయ్యలే, కొండలల్లో వాళ్ళకే ఇచ్చింది. ఇప్పటికీ పోనీ వాళ్ళదేమన్నా అభివృద్ధి చేసిందంటే కరెంటు లేదు, గుడిసెల్లో తినడానికి బుక్కెళ్ళలేదు. ఎస్, వాస్తవం ఇది. కేవలం ఇతర రాష్ట్రం నుండి వచ్చిన ముప్పై వేల మంది అక్కడ ఉన్నారు, ముప్పై నలభై వేలు ఆ ఓట్ల కోసం తప్ప ఏం లేదు. ఇప్పటి వరకు తట్టిన మట్టి మట్టి కూడా ఎత్తిపోయలే, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్తున్నా, బిల్కుల్ నా ప్రాణానికి ఏమైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. సరే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను బానిసని కాదు, అమరుని ఈ తెలంగాణ గడ్డ మీద చెప్తున్నా. ఏం చేసినా చేయరు. భయపడుతున్నావా రంజిత్? అది కాదు, తెలంగాణ సమాజ సమాజానికి పూర్తి సమాచారం ఇస్తున్నా, లైవ్లోనే చెప్తున్నా. నేను నేను ఏ తప్పు చేయ, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నన్ను కన్న తండ్రి అయినా, నేను పుట్టిన జాతైనా, లేకపోతే నేను పెరిగిన వ్యవసాయ కుటుంబమైనా నాకు ఎక్కడ ఇలాంటి తప్పుదో. మీరు కావాలని కుట్రలు కుతంత్రాలు చేసి గతంలో జర్నలిస్టుల మీదుగా లెక్క ఇప్పుడు నా మీద చేస్తా అంటే కుదరదు. నేను చెప్తున్నా కదా, మీరు ఏమన్నా చేసుకోరు బై, నీ ప్రభుత్వం స్టాండర్డ్గా ఉండాలి. నీ ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు నువ్వు ఏ ఆశయంతో నచ్చినో నేను ఒక మాట అనుకున్నా. సరే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి ముఖ్యమంత్రి అవకాశం రాలే, అనుకోకుండా అనూహ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సరే, జెడ్పీటీసీ స్థాయి నుండి అనేక ప్రజల యొక్క సమస్యలను చూసిండు, వావ్ వండర్గా పరిపాలన చేస్తాడు అనుకున్నా. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రావడంలో నా వాటా కూడా ఉంది. నువ్వు ముఖ్యమంత్రి కావడానికి ఆ కుర్చీ కింద ఉన్న నాలుగు చక్రాలలో ఒక చక్రం నాది కూడా. నువ్వు నా మీదనే అన్నం మీద తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్టుగా నా మీదనే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నావు అంటే వారవ్వా, సెల్యూట్ రేవంత్ రెడ్డి, నువ్వు చాలా సూపర్ అసలు. నేను చెప్తున్నా కదా, సరే ఇక కానీ తెలంగాణ ప్రజలారా, నాకున్న ప్రాథమిక సమాచారం విశ్వసనీయ వర్గాల ప్రకారం నాకు అందిన సమాచారాన్ని మీకు చెప్పిన. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనే విషయాన్ని చెప్తున్నా. ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది ఏమవుతుంది అనేది నేను ఆ రోజు చెప్పినా, ఈ రోజు చెప్తున్నా, రేపు చెప్తున్నా, భవిష్యత్తులో కూడా చెప్తున్నా. ఏం జరగబోతుంది తెలంగాణలో, ఎట్లుండబోతుంది అనేది నేను ఎప్పటి నుండో చెప్పుకుంటూ వచ్చినా, ఇప్పుడు కూడా చెప్తున్నా తెలంగాణ ప్రజలారా. సో వీళ్ళందరూ ఏం లేదు ఏం లేదు ఇక్కడ వీళ్ళకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళేదో చేయాలనుకుంటే తెలంగాణ సమాజమో లేదా విపక్ష పార్టీలో లేకపోతే ఇతరత్ర నాతో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలుసు. సో ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం. సో మొత్తానికి ఇది క్లారిటీ. ఇక దాంతో పాటుగా నేను చెప్పినట్టుగానే నిజంగానే వాస్తవ విషయాలలో ఎక్కడ కోపం వచ్చిందంటే ఇగో ఇక్కడ కోపం వచ్చింది. నేను చెప్పిన కదా మళ్ళా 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 చెప్తున్నా. ఇగో ఇక్కడ రెండు వందల కోట్లు ఆల్ సోషల్ మీడియా డిలీట్, ఇతర దేశాలకు ఓ మీడియా అధినేతల్లో ఛానళ్లలో వీడియోలు డిలీట్, దాంతో పాటుగా రాయభారం ఇతర దేశాలకు. ఈ ఎపిసోడ్ ఉన్నది ఇంకా ఒడవలే, చాలా ఉంటుంది. ఇలాంటి అన్నీ కూడా తెర మీదకి తీసుకొస్తా. జర ఇక తెలంగాణ ప్రజలారా, Y R T V Telugu news channel subscribe చేసుకోండి, షేర్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి చేరవేయండి. అయితే ఇంకొకటి కూడా ఉన్నది, ఇది చెప్పకపోతే మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. రేపు పొద్దుగాల వార్తలు చదవకపోయినా ఎటన్నా పోయినా కూడా మన మీదకి ఆరోపణ వస్తుంది. ఏంది అంటే బట్ట కాల్చి మీదేస్తాను. ఇది తెలంగాణ ప్రజలకు చెప్పాలంటే బట్ట కాల్చి మీదేస్తాను. సో ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్న విషయం.